ॐ నమః శివాయ.
ఓం శాంతి. 6/3/2025. మధురమైన పిల్లలు, ఏ విధంగా ఆత్మలైన మీకు ఈ శరీరం రూపీ సింహాసనం లభించిందో, అలాగే తండ్రి కూడా ఈ దాదా సింహాసనంపై విరాజమానమై ఉన్నారు. తండ్రికి తనదంటూ సింహాసనం లేదు. ప్రశ్న: ఏ పిల్లలకైతే ఈశ్వరీయ సంతానము అనే స్మృతి ఉంటుందో వారి గుర్తులేమిటి? జవాబు: వారి సత్యమైన ప్రేమ ఒక్క తండ్రిపై ఉంటుంది. ఈశ్వరీయ సంతానం ఎప్పుడూ కొట్లాడరు, గొడవపడరు. వారికెప్పుడూ చెడు దృష్టి ఉండదు. బ్రహ్మ కుమార కుమారీలుగా అనగా సోదర సోదరీలుగా అయినప్పుడు ఇక చెడు దృష్టి కలగడానికి వీల్లేదు. పాట: ఆకాశ సింహాసనాన్ని వదిలిరా. ఓం శాంతి. బాబా తన ఆకాశ సింహాసనాన్ని వదిలి ఇప్పుడు దాదా తనువును తన సింహాసనంగా చేసుకున్నారని, ఆ సింహాసనాన్ని వదిలి ఇక్కడికొచ్చి కూర్చున్నారని ఇప్పుడు పిల్లలకు తెలుసు. ఈ ఆకాశ సింహాసనం జీవాత్మల సింహాసనం, ఆత్మల సింహాసనం ఆ మహాతత్వము. అక్కడ ఆత్మలైన మీరు శరీరం లేకుండా ఉండేవారు. ఏ విధంగా ఆకాశంలో నక్షత్రాలున్నాయి కదా, అలాగే ఆత్మలైన మీరు కూడా చాలా చిన్న చిన్నగా అక్కడుంటారు. ఆత్మను దివ్య దృష్టి లేకుండా చూడలేరు. పిల్లలైన మీకిప్పుడు ఈ జ్ఞానం ఉంది. ఏ విధంగా నక్షత్రం ఎంతో చిన్నగా ఉంటుందో అలా ఆత్మలు కూడా బిందువులా ఉంటాయి. ఇప్పుడు తండ్రి తన సింహాసనాన్నైతే వదిలేశారు. తండ్రి అంటారు, ఆత్మలైన మీరు కూడా ఆ సింహాసనాన్ని వదిలి ఇక్కడ ఈ శరీరాన్ని మీ సింహాసనంగా చేసుకున్నారు. నాకు కూడా తప్పకుండా శరీరం కావాలి. నన్ను పిలవడమే పాత ప్రపంచంలోకి పిలుస్తారు. దూరదేశ నివాసి అన్న పాట ఉంది కదా. ఆత్మలైన మీరెక్కడైతే ఉంటారో అదే బాబా మరియు ఆత్మలైన మీ యొక్క దేశం. ఆ తర్వాత మీరు స్వర్గంలోకి వెళ్తారు. దానిని బాబా స్థాపన చేస్తారు. బాబా స్వయం ఆ స్వర్గంలోకి రారు. వారు వాణి నుండి అతీతంగా వానప్రస్థంలోకి వెళ్లి ఉంటారు. స్వర్గంలో వారి అవసరం లేదు. వారు సుఖ దుఃఖాలకు అతీతుడు కదా. మీరైతే సుఖంలోకి వస్తారు, అలాగే దుఃఖంలోకి కూడా వస్తారు.
బ్రహ్మ కుమార కుమారీలైన మనము సోదర సోదరీలమని ఇప్పుడు మీకు తెలుసు. ఒకరి పట్ల ఒకరికి చెడు దృష్టితో కూడిన ఆలోచన కూడా రాకూడదు. ఇక్కడైతే మీరు తండ్రి సమ్ముఖంలో కూర్చున్నారు. మీరు పరస్పరం సోదరి సోదరులు. పవిత్రంగా ఉండేందుకు ఈ యుక్తి ఎలా ఉందో చూడండి. ఈ విషయాలు ఏ శాస్త్రాల్లోనూ లేవు. అందరికీ తండ్రి ఒక్కరే కావున అందరూ పిల్లలైనట్లే కదా. పిల్లలు పరస్పరం ఒకరితో ఒకరు గొడవ పడకూడదు, కొట్లాడుకోకూడదు. ఈ సమయంలో మనం ఈశ్వరీయ సంతానమని మీకు తెలుసు. దీనికి ముందు ఆసురీ సంతానంగా ఉండేవారము. ఇప్పుడు మళ్లీ సంగమంలో ఈశ్వరీయ సంతానంగా అయ్యాము. మళ్లీ సత్యుగంలో దైవీ సంతానంగా అవుతాము. ఈ చక్రం గురించి పిల్లలకు తెలిసింది. మీరు బ్రహ్మ కుమార కుమారీలు కావున ఎప్పుడూ చెడు దృష్టి కలగదు. సత్యుగంలో చెడు దృష్టి అనేది ఉండదు. చెడు దృష్టి రావణ రాజ్యంలో ఉంటుంది. పిల్లలైన మీకు ఒక్క తండ్రి స్మృతి తప్ప ఇంకెవరి స్మృతి ఉండకూడదు. అందరికన్నా ఎక్కువగా ఒక్క తండ్రి పట్ల ప్రేమ ఏర్పడాలి. నాకైతే ఒక్క శివ్ బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు. తండ్రి అంటారు, పిల్లలు ఇప్పుడు మీరు శివాలయంలోకి వెళ్ళాలి. శివ్ బాబా స్వర్గస్థాపన చేస్తున్నారు. అర్ధకల్పం రావణరాజ్యం నడిచింది, దానితో దుర్గతిని పొందారు. అసలు రావణుడెవరు, అతన్ని ఎందుకు కాలుస్తారు, ఇది కూడా ఎవరికీ తెలీదు. శివబాబా గురించి కూడా తెలీదు. ఏ విధంగా దేవీలను అలంకరించి పూజించి మళ్లీ నీటిలో ముంచేస్తారో అలా శివబాబాది కూడా మట్టిలింగం తయారు చేసి పూజ మొదలైనవి చేసి ఆ తర్వాత మట్టిని మట్టిలో కలిపేస్తారు. అలాగే రావణుణ్ణి కూడా తయారు చేసి తర్వాత కాల్చేస్తారు. ఏమీ అర్థం చేసుకోరు. ఇప్పుడున్నది రావణరాజ్యమని, రామరాజ్యం స్థాపన అవ్వనున్నదని అంటారు కూడా. గాంధీ కూడా రామరాజ్యాన్ని కోరుకునేవారు. అంటే దాని అర్థం ఇప్పుడు రావణరాజ్యం ఉన్నట్లు కదా. ఏ పిల్లలైతే ఈ రావణరాజ్యంలో కామచితిపై కూర్చుని కాలిపోయారో తండ్రి వచ్చి వారిపై మళ్లీ జ్ఞానవర్షాన్ని కురిపిస్తారు, అందరి కళ్యాణము చేస్తారు. ఏ విధంగా బీడు భూమిపై వర్షం పడడంతో గడ్డి మొలుస్తుంది కదా, అలా మీపై కూడా జ్ఞానవర్షం పడని కారణంగా ఎంత నిరుపేదలుగా అయిపోయారు. ఇప్పుడు మళ్లీ జ్ఞానవర్షం కురుస్తుంది, దానితో మీరు విశ్వానికి యజమానులుగా అయిపోతారు.
పిల్లలైన మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటున్నా కాని లోలోపల ఎంతో సంతోషం ఉండాలి. ఏ విధంగా కొందరు నిరుపేద పిల్లలు చదువుకున్నప్పుడు వారు ఆ చదువు ద్వారా బ్యారిస్టర్లు మొదలైన వారిగా అవుతారు. అప్పుడు వారు కూడా పెద్ద పెద్ద వారితో కూర్చుంటారు, తింటారు, తాగుతారు. ఆదివాసీ స్త్రీ యొక్క విషయం కూడా శాస్త్రాల్లో ఉంది కదా. ఎవరైతే అందరికంటే ఎక్కువ భక్తి చేస్తారో వారే వచ్చి అందరికంటే ఎక్కువ జ్ఞానాన్ని తీసుకుంటారు అని పిల్లలైన మీకు తెలుసు. ప్రారంభం నుండి మొదలుకొని అందరికంటే ఎక్కువ భక్తిని మనమే చేశాము. కావున మనల్నే బాబా అందరికంటే ముందు స్వర్గంలోకి పంపిస్తారు. ఇది జ్ఞానయుక్తమైన యథార్థమైన విషయం. తప్పకుండా మనమే పూజ్యులుగా ఉండేవారము, మళ్ళీ మనమే పూజారులుగా అవుతాము, కిందకు దిగుతూ వస్తాము. పిల్లలకు జ్ఞానమంతా అర్థం చేయించడం జరుగుతుంది. ఈ సమయంలో ఈ మొత్తం ప్రపంచమంతా నాస్తికులుగా ఉన్నారు. తండ్రి గురించి తెలియదు, మాకు తెలియదు తెలియదు అని అనేస్తారు. మున్ముందు ఈ సన్యాసులు మొదలైన వారంతా తప్పకుండా వచ్చి ఆస్తికులుగా అవుతారు. ఏదో ఒక సన్యాసి వచ్చినంత మాత్రాన అందరూ అతనిపై విశ్వాసం ఉంచరు కదా. ఇతనిపై బీకేలు ఏదో మాయ చేశారు అని అంటారు. అతని శిష్యుణ్ణి వారి ఆసనంపై కూర్చోబెట్టి అతన్ని పంపించేస్తారు. అలా ఎంతోమంది సన్యాసులు మీ వద్దకు వచ్చారు, తర్వాత మాయమైపోతారు. ఇది చాలా అద్భుతమైన డ్రామా. ఇప్పుడు పిల్లలైన మీకు ఆది నుండి మొదలుకుని అంతిమం వరకు మొత్తమంతా తెలుసు. మీలో కూడా నంబర్వార్ పురుషార్థానుసారంగా ధారణ చేయగలుగుతారు. తండ్రి వద్ద మొత్తం జ్ఞానమంతా ఉంది, అలాగే మీ వద్ద కూడా ఉండాలి. రోజు రోజుకు ఎన్ని సెంటర్లు తెరవబడుతూ ఉంటాయి. పిల్లలు చాలా దయార్థహృదయులుగా అవ్వాలి. తండ్రి అంటారు, మీపై మీరు కూడా దయార్థహృదయులుగా అవ్వండి, నిర్దయులుగా అవ్వకండి. మీపై మీరు దయ చూపించుకోవాలి. అది ఎలా? అది కూడా అర్థం చేయిస్తూ ఉంటారు. తండ్రిని స్మృతి చేస్తూ పతితుల నుండి పావనులుగా అవ్వాలి. ఇక మళ్లీ ఎప్పుడూ పతితులుగా అయ్యే పురుషార్థం చేయకూడదు. దృష్టి చాలా మంచిగా ఉండాలి.
బ్రాహ్మణులైన మనము ఈశ్వరీయ సంతానము. ఈశ్వరుడు మనల్ని దత్తత తీసుకున్నారు కదా. ఇప్పుడు మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి. మొదట సూక్ష్మవతనవాసి ఫరిష్తాగా అవుతారు. ఇప్పుడు మీరు ఫరిష్తాలుగా అవుతున్నారు. సూక్ష్మవతనం యొక్క రహస్యాన్ని కూడా పిల్లలకు అర్థం చేయించారు. ఇక్కడ ఉన్నది టాకీ, శబ్దము. సూక్ష్మవతనంలో ఉన్నది మూవీ, సైగలు. మూలవతనంలో ఉన్నది సైలెన్స్. సూక్ష్మవతనం ఫరిష్తాలకు చెందింది. దెయ్యానికి నీడ వంటి శరీరం ఉంటుంది కదా. ఆత్మకు శరీరం లభించకపోతే అది భ్రమిస్తూ ఉంటుంది. దానిని దెయ్యమని అంటారు. దానిని ఈ కళ్ల ద్వారా కూడా చూడొచ్చు. కాని వీరు సూక్ష్మవతనవాసి ఫరిష్తాలు. ఈ విషయాలన్నీ బాగా అర్థం చేసుకోవాల్సినవి. మూలవతనం, సూక్ష్మవతనం, స్థూలవతనం వీటి గురించి మీకు జ్ఞానముంది. నడుస్తూ తిరుగుతూ మీ బుద్ధిలో ఈ జ్ఞానమంతా ఉండాలి. వాస్తవానికి మనం మూలవతన వాసులము. ఇప్పుడు మనం వయా సూక్ష్మవతనం అక్కడికి వెళ్తాము. బాబా సూక్ష్మవతనాన్ని ఈ సమయంలోనే రచిస్తారు. మొదట సూక్ష్మం, ఆ తర్వాత స్థూలం కావాలి. ఇప్పుడు ఇది సంగమయుగము. దీనిని ఈశ్వరీయ యుగమని అంటారు. దానిని దైవీ యుగమని అంటారు. పిల్లలైన మీకు ఎంత సంతోషముండాలి. చెడు దృష్టి కలిగితే ఇక ఉన్నత పదవిని పొందలేరు. ఇప్పుడు మీరు బ్రాహ్మణ బ్రాహ్మణీలు కదా. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇది మర్చిపోకూడదు. మీరు సాంగత్య దోషంలోకి వచ్చి మర్చిపోతారు. హంసలైన మీరు ఈశ్వరీయ సంతానము. మీకు ఎవరి పట్ల ఆంతరికంగా మోహం కలగకూడదు. ఒకవేళ మోహం కలిగితే మోహం కలిగిన కోతి అని అంటారు. మీ వృత్తి అందరినీ పావనంగా తయారు చేయటం. మీరు విశ్వాన్ని స్వర్గంగా తయారు చేసేవారు. ఆ రావణుడి ఆసురీ సంతానమెక్కడా? ఈశ్వరీయ సంతానమైన మీరెక్కడా? పిల్లలైన మీరు మీ అవస్థను ఏకరసంగా తయారు చేసుకునేందుకు అన్నీ చూస్తూ కూడా చూడనట్లుగా ఉండాలి. ఈ అభ్యాసం చేయాలి. ఇందులో బుద్ధిని ఏకరసంగా ఉంచుకోవడం అనేది ధైర్యంతో కూడిన విషయము. పర్ఫెక్ట్గా అవ్వడానికి కష్టపడవలసి ఉంటుంది. సంపూర్ణంగా అవ్వడానికి సమయం కావాలి. ఎప్పుడైతే కర్మాతీత అవస్థ ఏర్పడుతుందో అప్పుడు ఆ దృష్టి స్థిరమవుతుంది. అప్పటి వరకు ఏదో ఒక ఆకర్షణ కలుగుతూ ఉంటుంది.
ఇందులో పూర్తిగా అతీతంగా ఉండవలసి ఉంటుంది. లైన్ క్లియర్గా ఉండాలి. మీరు చూస్తూ కూడా చూడనట్లుగా ఉంటారు. ఇటువంటి అభ్యాసం ఎవరికైతే ఉంటుందో వారే ఉన్నత పదవిని పొందుతారు. ఇప్పుడు అటువంటి అవస్థ ఇంకా లేదు. సన్యాసులైతే ఈ విషయాలను అర్థం కూడా చేసుకోరు. ఇక్కడైతే చాలా శ్రమించవలసి ఉంటుంది. మనం కూడా ఈ పాత ప్రపంచాన్ని సన్యసించి కూర్చున్నామని మీకు తెలుసు. మనమైతే ఇప్పుడిక స్వీట్ సైలెన్స్ హోమ్, మధురమైన నిశ్శబ్దమైన ఇంటికి వెళ్ళాలి. మీ బుద్ధిలో ఎంతైతే ఉందో అంతగా ఇది ఎవరి బుద్ధిలోనూ లేదు. ఇప్పుడు తిరిగి వెళ్లాలని మీకు మాత్రమే తెలుసు. శివ భగవాన్ వాచాని కూడా ఉంది. వారు పతితపావనుడు, ముక్తి ప్రదాత, మార్గదర్శకుడు. కృష్ణుడేమీ మార్గదర్శకుడు కాదు. ఈ సమయంలో మీరు కూడా అందరికీ మార్గాన్ని తెలియజేయడం నేర్చుకుంటున్నారు. అందుకే మీకు పాండవులు అన్న పేరు పెట్టడం జరిగింది. మీరు పాండవుల సేన. ఇప్పుడు మీరు దేహి అభిమానులుగా అయ్యారు. ఇప్పుడు తిరిగి వెళ్లాలని, ఈ పాత శరీరాన్ని వదలాలని ఇప్పుడు మీకు తెలుసు. సర్పం ఉదాహరణ, భ్రమరం ఉదాహరణ ఇవన్నీ ఈ సమయంలో మీకు చెందినవే. మీరిప్పుడు ప్రాక్టికల్గా ఉన్నారు. వారైతే ఈ వ్యాపారం చేయలేరు. ఇది శ్మశాన వాటికని, ఇప్పుడు మళ్లీ ఇది పరిస్థాన్గా అవ్వనున్నదని మీకు తెలుసు. మీ కొరకు అన్ని రోజులు లక్కీయే. పిల్లలైన మీరు సదా లక్కీయే, అదృష్టవంతులు. గురువారం రోజున పిల్లలను స్కూల్లో కూర్చోబెడతారు. ఈ సాంప్రదాయం నడుస్తూ వస్తుంది. మిమ్మల్నిప్పుడు వృక్షపతి చదివిస్తున్నారు. మీ ఈ బృహస్పతి దశ జన్మ జన్మాంతరాలు నడుస్తుంది. ఇది అనంతమైన దశ. భక్తి మార్గంలో హద్దులలోని దశలు నడుస్తూ ఉంటాయి. ఇప్పుడున్నది అనంతమైన దశ. కావున పూర్తిగా కృషి చేయాలి. కేవలం ఒక్క లక్ష్మీనారాయణలు మాత్రమే ఉండరు కదా, వారి రాజ్యవంశం ఉంటుంది కదా. తప్పకుండా ఎంతోమంది రాజ్యం చేస్తూ ఉండొచ్చు. లక్ష్మీనారాయణలది సూర్యవంశీ రాజ్యం నడిచింది. ఈ విషయాలు కూడా మీ బుద్ధిలో ఉన్నాయి. అక్కడ రాజ్యతిలకం ఏ విధంగా ఇస్తారో కూడా పిల్లలైన మీకు సాక్షాత్కారం కలిగింది. సూర్యవంశీయులు తర్వాత చంద్రవంశీయులకు ఏ విధంగా రాజ్యాన్ని ఇస్తారు?
తల్లిదండ్రులు పిల్లల కాళ్లను కడిగి రాజ్యతిలకాన్ని ఇస్తారు, రాజ్యభాగ్యాన్ని ఇస్తారు. ఈ సాక్షాత్కారాలు మొదలైనవన్నీ డ్రామాలు నిశ్చితమై ఉన్నాయి. ఇందులో పిల్లలైన మీరు తికమక పడవలసిన అవసరం లేదు. మీరు తండ్రిని స్మృతి చేయండి, స్వదర్శన్ చక్రధారులుగా అవ్వండి మరియు ఇతరులను కూడా తయారు చేయండి. మీరు బ్రహ్మ ముఖవంశావళి, స్వదర్శన్ చక్రధారి, సత్యమైన బ్రాహ్మణులు. శాస్త్రాలలో స్వదర్శన్ చక్రంతో ఎన్ని హింసలను చూపించారు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు సత్యమైన గీతను వినిపిస్తున్నారు. దీనిని పూర్తిగా కంఠస్థం చేసేయాలి. ఇది ఎంత సహజమైనది. మీ సంబంధమంతా గీతతోనే ఉంది. గీతలో జ్ఞానం కూడా ఉంది, అలాగే యోగం కూడా ఉంది. మీరు కూడా ఒకే పుస్తకం తయారు చేయాలి. యోగం పుస్తకాన్ని వేరుగా ఎందుకు తయారు చేయాలి? కానీ ఈ రోజుల్లో యోగానికి ఎంతో పేరుంది. అందుకే యోగము అన్న పేరు పెడతారు. తద్వారా మనుషులొచ్చి అర్థం చేసుకుంటారు. యోగం ఒక్క తండ్రితోనే జోడించాలి అన్న విషయాన్ని చివరికి అర్థం చేసుకుంటారు. ఎవరైతే వింటారో వారు తిరిగి తమ ధర్మంలోకి వచ్చి ఉన్నత పదవిని పొందుతారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మీపై మీరే దయ చూపించుకోవాలి. మీ దృష్టిని చాలా మంచిగా పవిత్రంగా ఉంచుకోవాలి. ఈశ్వరుడు మనుషుల నుండి దేవతలుగా తయారు చేసేందుకు దత్తత తీసుకున్నారు. అందుకే పతితంగా అయ్యే ఆలోచన కూడా ఎప్పుడూ రాకూడదు. రెండవ పాయింట్, సంపూర్ణ కర్మాతీత అవస్థను ప్రాప్తి చేసుకునేందుకు సదా ఉపరామంగా ఉండే అభ్యాసం చేయాలి. ఈ ప్రపంచంలో అన్నీ చూస్తూ కూడా చూడకూడదు. ఈ అభ్యాసంతోనే అవస్థను ఏకరసంగా తయారు చేసుకోవాలి. వరదానము, ప్రతి అడుగులో పదమాల సంపాదనను జమ చేసుకునే సర్వ ఖజానాలతో సంపన్న మరియు తృప్త ఆత్మ భవ.
ఏ పిల్లలైతే తండ్రి స్మృతిలో ఉంటూ ప్రతి అడుగు వేస్తారో వారు అడుగడుగులోనూ పదమాల సంపాదనను జమ చేసుకుంటారు. ఈ సంగమయుగంలోనే పదమాల సంపాదన యొక్క గని లభిస్తుంది. సంగమయుగం జమ చేసుకునే యుగం. ఇప్పుడు ఎంత జమ చేసుకోవాలనుకుంటే అంత చేసుకోవచ్చు. ఒక్క అడుగు కూడా అనగా ఒక్క క్షణం కూడా జమ అవ్వకుండా పోకూడదు, అనగా వ్యర్థం అవ్వకూడదు. సదా ఖజానా నిండుగా ఉండాలి. అప్రాప్తి అనే వస్తువేదీ లేదు అనే ఇటువంటి సంస్కారం ఉండాలి. ఎప్పుడైతే ఈ సమయంలో ఈ విధంగా తృప్తిగా మరియు సంపన్నాత్మగా అవుతారో అప్పుడు భవిష్యత్తులో తరగని ఖజానాలకు యజమానులుగా అవుతారు. స్లోగన్: ఏ విషయంలోనైనా అప్సెట్ అయ్యేందుకు, అలజడి చెందేందుకు బదులుగా నాలెడ్జ్ఫుల్ అనే సీట్పై సెట్ అయి ఉండండి. మాతేశ్వరి గారి అమూల్య మహావాక్యాలు. అర్ధకల్పం జ్ఞానం బ్రహ్మ యొక్క పగలు మరియు అర్ధకల్పం భక్తి మార్గం బ్రహ్మ యొక్క రాత్రి. అర్ధకల్పం బ్రహ్మ యొక్క పగలు, అర్ధకల్పం బ్రహ్మ యొక్క రాత్రి. ఇప్పుడు రాత్రి పూర్తయి పగలు రానున్నది. ఇప్పుడు పరమాత్మ వచ్చి అంధకారం యొక్క అంతం చేసి ప్రకాశం యొక్క ఆది చేస్తారు. జ్ఞానం ద్వారా ప్రకాశం, భక్తి ద్వారా అంధకారం కలుగుతుంది. పాటలో కూడా అంటారు, ఈ పాపపు ప్రపంచం నుండి దూరంగా ఎక్కడికైనా తీసుకువెళ్ళండి, మనసు ప్రశాంతతను పొందే చోటుకు తీసుకువెళ్ళండి. ఇది ప్రశాంతత లేని ప్రపంచం. ఇక్కడ ప్రశాంతత లేదు. ముక్తిలో ప్రశాంతత లేదు, అశాంతి లేదు. సత్యత్రేతాయుగాలు ప్రశాంతమయ ప్రపంచం. ఆ సుఖధామాన్ని అందరూ తలుచుకుంటారు. మరిప్పుడు మీరు ప్రశాంతమయమైన ప్రపంచంలోకి వెళ్తున్నారు. అక్కడకు ఎటువంటి అపవిత్ర ఆత్మ వెళ్లలేరు. వారు చివర్లో ధర్మరాజు నుండి శిక్షలు అనుభవించి కర్మబంధనాల నుండి ముక్తులై శుద్ధ సంస్కారాలను తీసుకువెళ్తారు. ఎందుకంటే అక్కడ అశుద్ధ సంస్కారాలు ఉండవు, పాపాలు ఉండవు. ఆత్మ ఎప్పుడైతే తన అసలైన తండ్రిని మర్చిపోతుందో అప్పుడు గెలుపోటములతో కూడిన ఈ తికమకదారుల అనాది ఆట తయారైంది. అందుకే మనం ఈ సర్వశక్తివంతుడైన పరమాత్మ ద్వారా శక్తిని తీసుకుని వికారాలపై విజయాన్ని పొంది 21 జన్మల కొరకు రాజ్యభాగ్యాన్ని తీసుకుంటున్నాము. అచ్చా, ఓం శాంతి.
అవ్యక్త ప్రేరణలు. సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను, సంస్కృతిని అలవర్చుకోండి. మీ మాటలలో స్నేహం కూడా ఉండాలి, మధురత మరియు మహానత కూడా ఉండాలి, సత్యత కూడా ఉండాలి. కానీ స్వరూపంలో నమ్రత కూడా ఉండాలి. నిర్భయులుగా అయి అథారిటీతో మాట్లాడండి, కానీ మాటలు మర్యాదపూర్వకంగా ఉండాలి. ఈ రెండు విషయాల బ్యాలెన్స్ ఉండాలి. ఎక్కడైతే బ్యాలెన్స్ ఉంటుందో అక్కడ అద్భుతం కనిపిస్తుంది. మరియు ఆ మాటలు కటువుగా ఉండవు, మధురంగా అనిపిస్తాయి. కనుక అథారిటీ మరియు నమ్రత ఈ రెండింటి బ్యాలెన్స్ యొక్క అద్భుతాన్ని చూపించండి. ఇదే తండ్రి ప్రత్యక్షతకు సాధనము. ఓం శాంతి.